ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనం ఈ రెండు వందల మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ కంఠంలో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు విఘ్నరాజైన ఆ విఘ్నేశ్వరునకు నమస్కరించి ప్రార్థన చేసి శ్రీ శివ మహాపురాణమును వర్ణించినాడు అని తెలుసుకుంటున్నాం. ఒకానొక కాలంలో నైమిషారణ్యమనందు నివసించే నివసిస్తూ ఉండేటువంటి తపోనిష్ఠా గరిష్ఠులు, తపస్సంపన్నులు, శివపూజ తత్పరులు, శివభక్తి పరాయణులు అయినటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వము, శివతత్వ స్వరూపము యొక్క వివరణ, ఆ శివ భగవాని యొక్క లీలా విశేష మహాత్మ్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం యొక్క మహత్తరమైనటువంటి మంగళప్రదమైనటువంటి విషయములను ఏ విధంగా ఆ సంవాద రూపమున తెలియజేసినారు అని సూతుల వారు వారికి శివానుగ్రహం చేత మనందరికీ కూడా తెలియజేస్తానని తెలియజేస్తూ, అందులో భాగంగా ఈ రోజున దేవతల యొక్క ప్రార్థన చేత వైష్ణవ బ్రాహ్మణ రూపమున శివుడు హిమవంతుడి గృహమునకు వచ్చాడు. అది ఏ విధంగా జరిగిందని తెలుసుకుంటున్నాం. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, అంత మేనక హిమవంతులకు భగవంతుడైనటువంటి శివుడి ఎడల వారికి ఉన్నటువంటి అత్యున్నత అనంత భక్తిని, అనన్యమైనటువంటి భక్తిని చూసి ఇంద్రాది దేవతలందరూ కూడా పరస్పరము ఆలోచి ఆలోచింపసాగారు, ఆలోచనలో పడ్డారు. తదనంతరం దేవగురువైనటువంటి బృహస్పతి బ్రహ్మ యొక్క అంగీకారంతో, ఆజ్ఞతో ముఖ్యులైనటువంటి దేవతలందరూ కూడా శివుని దగ్గరికి వెళ్ళి ఆయనకు నమస్కరించారు. వారి చేతులు జోడించి ఆ స్వామిని అనేక విధంగా స్తుతింప స్తుతింపసాగారు, ప్రార్థన చేశారు. దేవతలు అంటున్నారు, ఓ దేవదేవ మహాదేవ దేవా, ఓ దేవ దేవ మహాదేవ దేవా భోలా శంకర కరుణాసాగర భక్తవత్సల శివశంకర భక్తవ శంకర. అయ్యా, మేము మీ శరణు కోరి వచ్చాం, మమ్ములను అనుగ్రహించవలసింది మీకు నమస్కరించుతున్నాము స్వామి. మీరు భక్తవత్సలులు కనుక సదా భక్తుల యొక్క కార్యములను నెరవేరుస్తూ ఉంటారు. దీనులను ఉద్ధరించేటువంటి దయాసాగరుడు, భక్తులకు ఆపద నుండి విముక్తిని ప్రసాదించేటువంటి భక్త బాంధవులు, విముక్తిని కలిగించేటువంటి వారు భోళా శంకరుడు. ఈ విధంగా మహేశ్వరుని స్తుతించి ఇంద్రాది సకల దేవతలు కూడా ఆ స్వామి ఎడల మేనకా హిమవంతులకు ఉన్నటువంటి అనన్యమైనటువంటి భక్తి భావాన్ని ఆ స్వామికి తెలియ తెలియజేశారు. అంతా దేవతల యొక్క ఈ మాటలను విన్నటువంటి మహేశ్వరుడు వారి యొక్క ప్రార్థనను ఆలకించాడు, స్వీకరించాడు. నవ్వుతూ నమ్మకమును కలిగించుతూ వారిని పంపివేశాడు. అప్పుడు దేవతలందరూ కూడా తమ యొక్క కార్యసిద్ధి కలిగింది, కార్యము సిద్ధించినది అని మనస్సులో తలంచుకున్నారు. భగవంతుడైనటువంటి ఆ సదాశివుని ప్రశంసిస్తూ తమ యొక్క గృహాలకు వెళ్ళి ఆనందాన్ని పొందారు. తదనంతరం భక్తవత్సలుడు మాయకు స్వామియు మహేశ్వరుడును భగవంతుడైనటువంటి ఆ శంభుడు నిర్వికార చిత్తముతో ఆ శైలరాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయమున గిరిరాజైనటువంటి హిమవంతుడు సభాభవ భవనమునందు బంధువర్గ పరివృతుడై పార్వతితో కూడా కూర్చొని ఆ సమయంలో ఉన్నాడు. అప్పుడు సదాశివుడు ఆ స్థలమునకు విచ్చేశాడు. ఆయన చేతిలో దండము, ఛత్రము, శరీరమ శరీరమున దివ్య వస్త్రములు, లలాటమునందు ఉజ్వలమైన తిలకమును ధరించి ఉన్నారు స్వామి. ఒక చేతిలో స్ఫటికమాల, మెడలో సాలగ్రామమును కూడా ధరించి ఉన్నాడు. భక్తితో శ్రీహరి యొక్క నామజపాన్ని చేస్తున్నాడు. చూచడుకు సాధువేషధారి అయినటువంటి బ్రాహ్మణుడుగా తెలియవస్తున్నాడు. ఆయన యొక్క రాకను చూచి సపరివారంగా హిమవంతుడు లేచి ఆయనని నిల్చున్నాడు.
అంతేకాదు, ఆ అపూర్వ అతిథి అయినటువంటి ఆ పరమేశ్వరుడికి, ఆ అతిథి రూపంలో ఉండేటువంటి దేవదేవుడికి ఈ భూతలం మీద భక్తి భావంతో సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేశారు. అంత పార్వతీదేవి బ్రాహ్మణ రూపధారి అయినటువంటి తన ప్రాణేశ్వరుడైనటువంటి ఆ శివ భగవాన్ని గుర్తించింది కనుక ఆమె కూడా తల వంచి ఆ స్వామిని మిక్కిలి ప్రసన్నతతో మనస్సులో స్తుతించింది. బ్రాహ్మణ రూపధారి అయినటువంటి శివుడు వారందరినీ కూడా ప్రేమతోటి ఆశీర్వదించాడు. కానీ ఉమాదేవికి అందరికంటే ఎక్కువగా మనోవాంఛిత మంగళప్రదమైనటువంటి శుభ ఆశీర్వాదం ప్రసాదించాడు. శైలాధిరాజైనటువంటి హిమవంతుడు మిక్కిలి ఆదరంబుతో ఆ స్వామికి మధుపర్కాది పూజా సామగ్రిని కూడా కానుకగా సమర్పించాడు. ఆ బ్రాహ్మణుడు మిగిలిన సంతసించి వాటిని అన్నింటినీ కూడా స్వీకరించాడు. దాని తర్వాత గిరిశ్రేష్ఠుడైనటువంటి హిమాచలుడు ఆయన యొక్క కుశల సమాచారం అడిగి తెలుసుకున్నాడు. మునీంద్ర నారద అత్యంత ప్రీతితో ఆ ద్విజరాజును విధి విధానముగా పూజించి శైలరాజు అడుగుతున్నాడు, ఆ పార్వతీదేవి యొక్క తండ్రి ఆ గిరిరాజు మీరెవరు అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ శిరోమణి గిరిరాజుతో మిక్కిలి ప్రసన్న చిత్తుడై సాదరంగా ఏ విధంగా ఆయన అడిగిన ప్రశ్నకి మంగళప్రదంగా సమాధానం చెప్పాడు అనేటువంటి విషయాలని మనము రాబోయేటటువంటి రోజున తెలుసుకుంటాము అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.